వేదికను అలంకరించిన పెద్దలు మరియు అచల అఖండ గురువులు మరియు భక్తులకి సాదరంగా అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ అచల సిద్ధాంతం అయితే ఏదైతే ఉందో అది ఈనాటిది కాదండి. ఈ అచల సిద్ధాంతము ఇది కొత్తది కాదు. ఈ అచల సిద్ధాంతము కృతయుగం నుండి వచ్చింది. కృతయుగము ఎన్నో యుగాల నుంచి వస్తుంది. ఇది ఇవాళ మతపరమైనది కాదు. ఇది ఆయా మతాలు లేవు. ఈ క్రిస్టియానిటీ, ఈ ముస్లిమ్స్ అనేటోళ్ళు ఆ అచల సిద్ధాంతం ఎప్పుడైతే శ్రీ బ్రహ్మ విష్ణు గురు విష్ణు సూర్యం శ్రీయాజ్ఞవల్క్యంచ జనకం సుకంచ సాందీపనిం కృష్ణం రుక్మిణీంచ శ్రీధరం వందే గురు పరంపరాం, అప్పటి నుంచి వచ్చిందండి ఈ సాంప్రదాయము. ఇది సనాతన సాంప్రదాయం నుంచి వచ్చినటువంటి ఒక ఈ అచల సిద్ధాంతం. ఇది ఈనాడు అచల గురు సాంప్రదాయము ఏదైతే సనాతన సాంప్రదాయము భారతీయ సంస్కృతిలో ఉందో ఇటువంటి సంస్కృతిని నాశనం చేయాలని చెప్పి పరమతస్థులు మనను హింసిస్తున్నారు. దాంట్లో మనం ఎదుర్కోవడంలో తప్పు లేదు. శరణు గోరి గురుని వరమంత్రమును విన్న, శరణు గోరి గురుని వరమంత్రమును విన్న పరుల శరణు గోరే పనియలేదు, హరిహరులకు మిన్న గురు పరబ్రహ్మంబు సద్గురు పాండరమ్మ పరమ గురు పాపయార్య. మరి ఈనాడు ఏదైతే భగవద్గీతలో చెప్పాడో పరమాత్మలో మనం పరమాత్మకు చెంత మనం కావాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం పొందినవాడు మాత్రమే పరమాత్మకు చేరువ కాగలుగుతాడు. అదేవిధంగా గురుని గురించి ఒక్క మాట చెప్తాను నేను. గురుడు ఏ విధంగా అయితే జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితం ఏనా, ఎప్పుడైతే ఈ గురువు ఆ యొక్క శిష్యుణ్ణి ఏ విధంగా చెప్తాడంటే కళ్ళకి ఏదైతే జ్ఞానాంజనం ఉందో ఆ అంజనాన్ని కట్టుకుంటే మనకి ఏ విధంగా అయితే తెలుస్తుందో ఆ విధంగా గురువు తన యొక్క శిష్యునికి అంతా కూడా నేర్పిస్తాడు, జ్ఞానాన్ని కలిగిస్తాడు. ఆ విధంగా జ్ఞానం కలిగించినప్పుడే అతనికి మరి పరమాత్మను చేరుకోవడానికి వీలవుతుంది. పరమాత్మ ఆత్మ పరమాత్మ ప్రతి ఒక్కరిలో ఉంది. ప్రహ్లాదుడు చిన్నప్పుడే గర్భంలో ఉన్నప్పుడే అతను జ్ఞానాన్ని పొందాడు.
తండ్రికి చెప్పాడు, లోకములన్నీ జయించిన వాడ, లోకములన్నీ జయించిన వాడ, ఇంద్రియానీకము చిత్తముల్ గెలువ నేరవు, నిన్ను నిబద్దు చేయుని భీకర శత్రువులార్వుర ప్రబద్దుల చేసిన నీకు సాటి లేరెవర్ అది చెప్పాడనమాట. ఆ చిన్న పిల్లవాడైనా కూడా ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడే అతని జ్ఞానం వచ్చింది. ఆ జ్ఞానంతో తల్లి తండ్రిని చెప్పాడు, ఏ విధంగా అయితే నీలో ఉన్నటువంటి యొక్క అరిషడ్ వర్గాలను నువ్వు ఎప్పుడైతే జయించగలుగుతావో అప్పుడు లోకాన్ని జయించినటువంటి ఒక అందరు కూడా జయజయలు కొడతారు నీకు. కానీ ఇప్పుడు నీవు అరిషడ్ వర్గాలను జయించలేదు, హరిని దూషిస్తున్నావు నువ్వు, చాలా తప్పు అని చెప్పి చెప్పాడు. ఆ విధంగానే మరి అట్లా మనలో ఉన్నటువంటి యొక్క అరిషడ్వారాలను కూడా గర్వ వర్గాలను కూడా మనమంతా కూడా గురువుల సన్నిధి చేరి మనమంతా కూడా ఆ అరిషడ్ వర్గాలను మనము దాటాల్సి ఉంది. నీలో ఉన్నటువంటి యొక్క పరమాత్మ, నాలో ఉన్నటువంటి యొక్క పరమాత్మ అందరూ కూడా ఒకటే అని చెప్పి చెప్పే విధంగా విమల చిన్మయ నేత్ర కమల మధ్యంబున మార్తాండ సోమాగ్రి మండలములు మండలములయందు మహనీయముగనొక్క నీలమేఘంబుండు నిజముగాను మేఘ మధ్యమునందు మెరపు మెరయుచునుండు నందు నివార శుకాగ్రముండు శుకాగ్రమునందు సూక్ష్మస్వరూపుడై బహిరంతరమ్ముల ప్రజ్వరిల్లి వెలుగుచున్నాడు ఏకమై వేరులేక రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వీ. ఏ విధంగా ఉన్నాడు చూడండి, పరమాత్మ మనలో ఉన్నటువంటి యొక్క ఏ విధంగా ఉన్నాడు. ఈ యొక్క త్రిపుటికి భూమధ్యమందు ఉండి ఆ యొక్క ఆయన చిన్న ఆవగింజంతటువంటి యొక్క ఆ కనుగుడ్డు మధ్యలో ఉన్నటువంటి యొక్క ప్రదేశం నుంచి, ఆవగింజంత ప్రదేశం నుంచి ఈ బహి ప్రదేశానంతా కూడా చూస్తున్నాడట. మరి పరమాత్మ అంతలో ఉన్నాడు, మనలో ఉన్నాడు అనడానికి నిదర్శనం అదే. మరి ఆ విధంగా మనము ఆ గురు పరమాత్ముని కరుణ వలన మనమంతా జ్ఞానాన్ని తెలుసుకొని చెప్పాడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తస్యయం సోగ సంసిద్ధి కాలేనాత్మని విందతి. ఎటువంటి జ్ఞానం కావాలి? నీవు పరమాత్మని తెలుసుకునే జ్ఞానం కావాలి, కానీ పది మందిని ముంచే జ్ఞానము, ఒకరిని మోసం చేసే జ్ఞానం కాదు. ఇవాళ మొత్తం అదే ఉంది జ్ఞానం, లోకంలో మొత్తము అదే జ్ఞానం ఉంది, కానీ చదువు వల్ల జ్ఞానం రావలేదు. పాశ్చాత్యుల వరవడిలో నిజ సంస్కృతి నిస్తేజం. ఆ పాశ్చాత్యుల వరవడిలో పడి మన యొక్క సంస్కృతి అంతా కూడా నిస్తేజమైంది. మరి అటువంటి నిస్తేజమైనటువంటి యొక్క సంస్కృతిని మనమంతా కూడా ముందుకు తీసుకురావాలి. అది మన అచల గురువుల వల్లనే అవుతుంది.
ఈ విధంగా మేము ప్రతి స్కూల్లో రామాయణం మీద కూడా పరీక్షలు రాపిస్తున్నామండి. ఇప్పటికీ నూట యాభై స్కూళ్ళల్లో ప-, పరీక్షలు రాయించాము. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వేల మంది రామాయణ పరీక్షలు రాశారు. సంస్కారం ఎందుకు లోపించింది? సంస్కారం ఇవాళ సంస్కారము వెనక ప్రాచీన కాలంలో ఏ విధంగా వచ్చేది? అమ్మ ఒడి, గుడి, బడి. అమ్మ ఒడిలో దొరికేది, బడిలో దొరికేది, గుడిలో దొరికేది. ఇప్పుడు ఏమైందంటే అమ్మ ఒడిలో ఏమైంది? తండ్రి తల్లి ఉద్యోగాలు, కమర్షియల్ సంపాదన సంపాదించాలి. అమ్మమ్మలు నానమ్మలు తాతయ్యలు వృద్ధాశ్రమంలో. మరి రామాయణం కథ చెప్పేటోడెవడు? భాగవతం కథ చెప్పేటోడెవడు? మన్మలకు మన్మరాళ్ళకి. ఆ విధంగా ఏమైంది? అమ్మ ఒడిలో ఫినిష్. మన సంస్కృతి మీద దెబ్బ కొడుతున్నారు కాబట్టి మనం దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఏమైంది? బడిలో సుమతి శతకం పోయింది, విశ్వనాథ నాయకుడు పోయింది, ఝాన్సీ లక్ష్మీబాయి నాంటెలు పోయింది, అన్నీ పోయినాయి. ఇప్పుడు బాబర్ అక్బర్ వచ్చేసినాయి. ఆ విధంగా ఏమైంది? బడిలో పోయింది. ఇంకా మిగిలింది ఏంది? గుడి. గుడిలో ఏంది? మనకు ఇదివరకు సత్సంగాలు నడిచేటివి, హరికథలు బుర్రకథలు ఇవన్నీ నడిచేటివి. అవన్నీ ఏమైంది? దేవాదాయ శాఖ, దేవ ఆదాయ శాఖ. ఈ గుళ్ళన్నీ కూడా ఆదాయ శాఖ కిందికి మారిపోయినాయండి. గుడికి పోతే ఐదు రూపాయలు పార్కింగు, కొబ్బరికాయకు పూజకు ఐదు వందల రూపాయలు జేబులు పెట్టుకొని పోతేనే గుడికి పోవాలి. అటువంటి పరిస్థితి కమర్షియల్ గుళ్ళు అయిపోయినాయి. అక్కడ గుళ్ళో కూడా సంస్కారం లేదు, గుడిలో కూడా సంస్కారం నశించింది. ఈ విధంగా అమ్మ ఒడి, బడి, గుడి ఈ మూడులో దొరికేటువంటి సంస్కారం ఈనాడు కరువైపోయింది. ఈ సంస్కారం అందించడానికే మా విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ శాఖ ఈ యొక్క సంస్కార శిక్షణ విభాగాన్ని పోయిన సంవత్సరం ఓపెన్ చేసింది. దాంట్లో సంస్కారం పిల్లలకు అందించే దిశలో మేము ముందుకు పోతున్నాము. జయ సు-, జయ గురుదేవ్. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నాకు వందనాలు తెలుపుతున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.